దళితుల ఐక్యత! డాక్టర్ బిఆర్ అంబేద్కర్! నరసన్న గారి నాయకత్వం! gajwel టైగర్! narsareddy గారి నాయకత్వం! narsareddy గారి నాయకత్వం!
డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై జై! దళితుల ఐక్యత! అంబేద్కర్! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! డాక్టర్ బిఆర్ అంబేద్కర్! నరసన్న గారి నాయకత్వం! నరసన్న గారి నాయకత్వం!
మాజీ ఎమ్మెల్యే గారు narsareddy గారి మీద కొన్ని అనివార్య కారణాల వల్ల అవాంఛనీయ సంఘటనలు చేయటం అనేది సబబు కాదు. ఈరోజు రాజ్యాంగం ఉంది, కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఎవరు ఎవరి మీద కేసు పెట్టినా కూడా అది నిలబడదు. అట్రాసిటీస్ అనేది దానికి ఒక వ్యాలిడిటీ ఉంది. ఆ వ్యాలిడ్ ప్రకారంగా ఇది చేయాలి కానీ అట్రాసిటీని ఇది చేసుకుని దాన్ని చీప్ చేయకూడాల్సిన అవసరం లేదని చెప్పి చెప్తున్నాను. అంతేకాకుండా నేను ఎస్ఎస్ఎల్ వైస్ చైర్మన్ చేశాను, అఫీషియల్ స్పోక్స్ పర్సన్ టీపీసీసీలో ఉన్నాను. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, narsareddy అంటేనే దళితులు, దళితులు అంటేనే narsareddy. ఈరోజు narsareddy ఎవరిని కూడా ఏ దళిత వాడాలు కానీ, గిరిజవాడాలు కానీ, బీసీ కానీ ఎవరైనా ఎస్సీ ఎస్టీ ఎవరున్నా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్లో పేరు పేరున భుజాన్ని తట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారు శాసనసభ్యులు ఆ స్థానంలో అంటే కేవలం narsareddy. ఆ క్రెడిట్ కూడా narsareddy గారికే దక్కుతుంది. అంతేగాని అట్రాసిటీస్ కేసులు పెట్టేసి అట్రాసిటీస్ యాక్ట్ని నీళ్ళు గార్చడం అనేది పద్ధతి కాదు. ఎవరైనా కేసు పెట్టినప్పుడు తప్పకుండా అట్రాసిటీస్ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఎవరైనా అనుకుంటారు. కానీ ఇది ఫాల్స్ కేసులు పెట్టుకొని చట్టాన్ని నీరు గార్చడం అనేది పద్ధతి కాదు. ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్ట్ ఉంటుంది, నిజ నిర్ధారణ కమిటీ ఉంటుంది. నిజ నిర్ధారణ కమిటీ తర్వాత రేపు పొద్దున narsareddy గారు ఎస్సీ ఎస్టీ కేసు అని చెప్పేసి అన్న తర్వాత అది ప్రూవ్ కాలేదంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద డ్యామేజెస్ సూట్ కూడా ఫైల్ చేస్తాం. దానికి వాళ్ళు ఏదైతే పరువు నష్టం కూడా దానికి ఇది చేయాలి. వాళ్ళు ఎవరైతే ఇది చేశారో వాళ్ళ పరువు నష్టం నోటీసులు కూడా ఇస్తాము. ఎప్పుడు ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్ట్ వచ్చి ఏసీపీ అధికార స్థానంలో అది నడుస్తుంది కేసు కాబట్టి అది ఏదున్నా కూడా ఎంతకైనా దిగజారుతాం. ఈరోజు అంబేద్కర్ గారి భావజాలనము అదే చెప్తుంది, సమన్యాయము సమాజం దీని గురించి పనిచేస్తుంది కాబట్టి తొందరపడి కేసులు పెట్టేసి ఎస్సీ ఎస్టీల పరువు తీయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను.
జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. మొన్న జరిగినటువంటి ప్రోగ్రాం అందరి ప్రజల కోసం చేసే ప్రోగ్రాంలో ఆయన సుధాకర్ అనేట ఆయన ఎవరు, ఆయన ఎస్సీసీఎల్ అట. ఆయన ఎస్సీలు అంటే ఇప్పుడు ఎస్సీసీఎల్ అంటే అందరికీ సంబంధించి ఉండాలి, దళిత వర్గాలను కలుపుకొని దళితులకు అందరికైనా గుర్తుపట్టే విధంగా ఉండాలి. మొన్న జరిగిన ప్రోగ్రాంలో ఆయన వచ్చి ఆ లొల్లిలు క్రియేట్ చేసుకొని లొల్లులు తీసిండు. లొల్లిలు ఎందుకోసం పార్టీ పరంగా లొల్లిలు అయింది, దాన్ని వ్యక్తిగతంగా తీసుకొని ఇక్కడికి వచ్చి మేము మమ్మల్ని ఎస్సీలు అని తిట్టిండు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం కరెక్ట్ కాదు. ఫస్ట్ పెట్టించిన వానికి తెలియలేదు. ఎస్సీ ఎస్టీ కేసు ఎవడైతే పెట్టించిండో ఆ లుచ్చగానికి ఫస్ట్ వానికి తెలియలేదు. ఇలా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి ఫస్ట్ తెలియలేదు. ఒక ఎస్సీ ఎస్టీ కేసు కావాలంటే ఫస్ట్ మండలంలో ఉన్న గ్రామాల్లో ఉన్న నాయకులను, అంబేద్కర్ సంఘం నాయకులను అందరూ సంప్రదించి నియంగా వాళ్ళు మా మీద నియంగానే అగ్రవర్ణ కులాలు మా మీద దాడి చేస్తే అప్పుడు అందరినీ మనం కలుపుకొని అది పెడదామా కేసు లేదా అని అందరిని కలుపుకొని పోయి కేసు పెట్టాలి. కానీ వాడోడో మల్కాజిగిరికి వెళ్ళొచ్చి, వీడోడో పక్క మండలికి వెళ్ళొచ్చి ఈడ నలుగురు పోగేసుకొని పోతే ఈడ దళితులది ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు నరసన్న మీద నియంగానే వాడు కేసు పెడితే నరసన్న వాడిని తిట్టిండా, వాడిని ఏమన్నా అన్నాడా, నరసన్న వాళ్ళ ఇంటికి పోయి కొట్టిండా, వాని జాగలో పోయి కొట్టిండా, తిట్టిండా? వాడు మా ప్రోగ్రాంలకు వచ్చి మా దాంట్లోకి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా గమనించాలి. ఇలా నియంగా ఎస్సీలకు దాడి అయినాడు కేసులు పెడితే పోలీసు వాళ్ళు వద్దని చెప్తారు. అలాంటిది ఇలా ఆడ డీసీపీలు కానీ సిఐలు కానీ ఎస్ఐలు కానీ అందరూ ఆడనే మీటింగ్లు ఉన్న తర్వాత పోలీసు వాళ్ళు కూడా పబ్లిసిటీ కోసము కేసు అయింది కేసు అయిందని ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. అది నియంగానే వాడు నియంగానే నరసన్నను కావాలనే నరసన్న వాడిని తిడితే నియంగానే పోలీసు వాళ్ళు అది కంప్లైంట్ తీసుకొని కేసు అయిందని బయట ప్రచారం చేస్తే మేము కూడా పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాం. కానీ పోలీసు వాళ్ళు కూడా అట్లా ఏకపక్ష నిర్ణయం తీసుకొని దళితుల వాళ్ళకు న్యాయం చేసి నియంగానే వాళ్ళు తిట్టినాని వాళ్ళు ఎంక్వైరీ చేసి కేసు చేయాలి. కానీ ఇది పోలీసు వాళ్ళకు కూడా మేము ఖండిస్తున్నాము. మేము ఈ మెదక్ డిస్టిక్ gajwel కాన్స్టిట్యున్సీల నుంచి అందరం గ్రామ గ్రామాల నుంచి ఎస్సీ టౌన్ ప్రెసిడెంట్లు, జిల్లా ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లు అయినా ఎవరికి ఇక్కడ విజయ్ అన్నట్టయినా ఎవరికైనా తెలియదు. ఆయన ఒక మండల ప్రెసిడెంట్ను, ఒక టౌన్ ప్రెసిడెంట్ను, ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ను కలుపుకున్నాడా తెలుసా? దళితులు అంటే ఇలా మనకు చట్టం దేనికోసం ఉంది, ఒక మంచి పని కోసము దాన్ని మనం ఉపయోగించుకోవాలి. కానీ ఇటువంటి లంగ పనుల కోసం వాడోడో వీడోడో వచ్చి చెప్తే ఈడ కేసులు పెడితే నడవది. అనవసరంగా ఇది పెట్టడం వల్ల మన దళితుల ఇజ్జతు దిగజారిన వ్యవస్థ అవుతుంది. కాబట్టి మైనంపల్లి కూడా మేము ఏం చెప్తున్నామంటే నీదేమన్నా ఉంటే మల్కాజ్గిరిలో చూసుకో, ఏదో ఒక రోజు నీ మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు అయితే కొడక 90 రోజులు బయటకు వెళ్ళు. ఖబర్దార్ మైనంపల్లికి మేము సహకరిస్తాం. మా నరసన్న తర్వాత వస్తే gajwel కాన్స్టిట్యూన్సీలో ఒకరొకరిని బట్టలు ఇప్పి కొడతామని మేము ఈ ప్రెస్ మీట్ సందర్భంగా.
జై భీమ్.
మరి నరసన్న అనే క్యాండిడేట్ ఒక 30 ఏళ్ళ రాజకీయ జీవితంలో నేను కూడా ఎస్సీ మహిళని. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, సుఖం వచ్చినా వచ్చి మా ఇళ్ళలో తిన్నాడు, ఉన్నాడు. ఈ రోజు కులం పేరుతో తిట్టిండని అక్రమంగా కేసు పెట్టడం అది కరెక్ట్ కాదు. మైనంపల్లి అనేటైనా ఆయన మొన్న వచ్చిండు మా జిల్లాకు. నరసన్న అనేటైనా ఒక 30 ఏళ్ళ నుంచి మా జిల్లాలో ఉన్నాడు. మా కష్టాలు నష్టాలు, నాకు కష్టం వస్తే 11 గంటల రాత్రి పోలీస్ స్టేషన్ వచ్చి నా కష్టం తీర్చాడు. మా ఎస్సీ తరపున మాకెప్పుడు అన్యాయం చేయలేదు, ఆయన అన్యాయం చేయకూడదు. ఆయన మీద ఇటువంటి దుష్ప్రచారం చేస్తే మాత్రం ఊకుండేది లేదు. ధర్నాకు రండి, చూసుకుందాం మీరు మేము.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ చండీ శ్రీనివాస్, జర్నలిస్ట్.